నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన అఖండ సూపర్ హిట్గా నిలిచి 2021 డిసెంబర్లో మంచి ఘన విజయం సాధించింది. ఇక ప్రస్తుతం సీక్వెల్గా ఈ యొక్క akhanda2 మూవీని తీస్తూ ఉన్నారు. షూటింగు చాలా వరకు పూర్తి చేశారు. జూన్ 10న అంటే రేపు బాలయ్యబాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మూవీ టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. తొలి భాగానికి ఏమాత్రం తగ్గకుండా ఈసారి కూడా సినిమాను ప్లాన్ చేశారు. టీజర్ చూస్తుంటే ఆ యొక్క విషయం చాలా అర్థమైపోతూ ఉంది. తొలి భాగంతో పోలిస్తే ఈసారి బాలకృష్ణ లుక్లో చిన్నపాటి మార్పులు చేశారు. పొడవాటి జుట్టుతో పొడుగు గడ్డంతో బాలకృష్ణ సరికొత్తగా కనిపించారు. మంచు కొండల్లో ఆయన్ను పరిచయం చేస్తూ ఓ ఫైట్ సీన్ చూపించారు. నా శివుడు అనుమతి లేదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ విలన్కు వార్నింగ్ ఇచ్చే డైలాగ్ కూడా ఉంది. ఇక మంచు కొండల్లో బాలయ్య నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కాస్త కృత్రిమంగా కనిపించాయి. అలానే విలన్ ఎవరనేది రివీల్ చేయలేదు. ఎప్పట్లాగానే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అదరగొట్టేశాడు. సెప్టెంబర్ 25న సినిమాను థియేటర్లోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఇక ఈ యొక్క మూవీ మంచి రికార్డులను కొల్లగొడుతున్నట్లు కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాకు బోయపాటి శ్రీను దర్శకుడు కాగా 14 రీల్స్ బ్యానర్పై బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట నిర్మాతగా వ్యవహరిస్తూ ఉన్నారు. అఖండ నుంచి సక్సెస్ ట్రాక్లోకి వచ్చిన బాలయ్య ఆ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలతో వరుస హిట్లను అందుకున్నారు. తాజాగా రిలీజ్ అయిన అఖండ టీజర్ చూస్తుంటే మరోసారి ప్రేక్షకుల్ని అలరించడం ఖాయమనిపిస్తూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ విడుదలైన ఒక్క గంటలోనే 5 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. అయితే విడుదలైన ఒక్క గంటలోనే Akhanda2 Thaandavam teaser 5 million plus వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. ఇక లైక్స్ పరంగా, వ్యూస్ పరంగా కూడా ఈ యొక్క టీజర్ దూసుకెళ్ళిపోతూ ఉంది. యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో ఉంది ఈ యొక్క టీజర్.